జై గురుదత్త. పెసరప్పడాలు చేస్తున్నాను. ఇది చాయ్ పెసరపప్పు, అంటే పొట్టు తీసేసింది, చిన్న బద్ద, దేశవాళిది కదా. 4 తవ్వల దాకా పోసాను, అంటే కిలో. దీనికి ఒక తవిడు అంటే ఒక పావు కిలో చాయ్ మినపప్పు కలుపుతాను. ఒక 25 గ్రాములేమో సీమిరపకాయలు, చాలా గొట్టురుంటాయి, ఎంత కారంగా ఉంటాయో. కలిపేసి ఇలా మెత్తగా అప్పడాల పిండి అంటే ఆడేసి ఇస్తారు మనకి. ఓ 2 చెంచాలు ఇంగు వేసుకుని, కొంచెం ఇంగు పడుతుంది, నీళ్ళలో నానబెట్టుకుని, ఇది ఇంగు పాలు అంటాం అన్నమాట. వీటితోటి ఈ అప్పడాల పిండి కలుపుకుంటాం. ఈ పిండి కలిపేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్యాన్ వేసుకోకూడదు, లేకపోతే ముక్కు పుటాలు అదిరిపోతాయి, తుమ్ములు వచ్చేస్తాయి ముందు. ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకుని, వేసుకుంటే సోడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఈ ఇంగు పాలు పోసుకుని ఇలా కలిపేసుకోవడమే. పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. అవసరమైతే కాస్త నీళ్లు పోసుకుంటూ ఇలా కలుపుకోవడమే. ఇప్పుడు ఇలా పిండి కలిసిన తర్వాత పైన పప్పు నూనె వేసుకుని, పప్పు నూనె అంటే నువ్వుల నూనె అనమాట. ఇది గానుగ దగ్గర ఆడించుకున్న నూనె అయితే బాగుంటుంది. చేతితో నలపలేం మనం, ఈ పిండి గట్టిగా ఉంటుంది కదా, అందుకని చిన్న పచ్చడి బండితోటి దంపుతున్నాను. అసలైతే రోట్లో వేయాలి, కొంచెం పిండే కదా అని చెప్పేసి ఇలా పళ్ళెంలోనే దంపేశాను నేను. ఇలా ఉండ అయింది కదా, మెత్తబడింది. నానితే ఇంకాస్త మెత్తబడుతుంది అనమాట. ఇది రాత్రి కలిపేసి ఇలా డబ్బాలో పెట్టి మూత పెట్టేస్తాము, మరుసటి రోజు ఒత్తుకోవచ్చు. ఇది సోడా ఇంట్లో చేసిన వాటికి ఎందుకని వేయలేదు, కానీ వేస్తే బాగా పొంగుతాయి. ఇలా మెత్తగా అయిపోతుంది కదా, ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకుని మూత పెట్టుకోవాలి ఆరిపోకుండా. కొంచెం బియ్యపిండి వేసేసి, మెత్తటి బియ్యపిండి ఇలా డబ్బా మూత పెట్టి నొక్కేస్తే కొన్నప్పుడల్లాగా వస్తాయన్నమాట. చూడడానికి కాస్త ఇంపుగా కనబడతాయి కదా, అందంగా ఉంటాయి. ఈ చుట్టూతా తీసింది రిబ్బన్ ముక్కల్లా ఉంటాయి కదా, అవి కూడా ఇలా పక్కన పెట్టేసుకుని ఒక్కో ఉండ ఇలా బియ్యపిండికి అద్దేసుకుని పల్చగా ఒత్తేసుకోవడమే. తేల్చి ఒత్తుకోవాలి, అది పెట్టేసి ఒత్తితే సాగదనమాట అప్పడం. ఇలా తీసేయడమే. సాధ్యమైనంత వరకు ఎంత వీలైతే అంత పల్చనగా చేసుకుంటే తొందరగా ఆరుతాయి కదా. ఇలా అన్నీ ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ పట్టుకెళ్ళి నీరెండలో పెడతాం, అంటే చిన్నపాటి ఎండ అనమాట. ఓ 2-3 గంటలు ఉంటే చాలు. పైన ఖచ్చితంగా ఇలా చీరగుడ్డ పరుచుకోవాలి, లేకపోతే డొప్పల్లో వచ్చేస్తాయి అన్నమాట. పిండి జిగురు లేకపోయినా, నూనె సరిపోకపోయినా, దంపుకోకుండా ఒత్తేసినా మధ్యలోకి పగుళ్ళులా వచ్చేస్తాయి, దలసరిగా ఉండకూడదు అనమాట. ఇవన్నీ ఒక డబ్బాలో పెట్టేసుకోవడమే. ఈ రిబ్బన్ ముక్కలు లాంటివి క్యారేజీల్లోకి తీసుకెళ్ళడానికి ఉసులు పులుసు చాలా బాగుంటుంది వీటితో. ఈ అప్పడాలేమో ఇగో నీడ కనపడేటంత పల్చగా వత్తాను కదా, ఇవి మనం నిప్పుల మీద కాల్చుకోవడంలాగే పొయ్యి మీద డైరెక్ట్గా ఇలా మంటకి కాల్చేసుకోవచ్చు. ఇలా చుట్టూతా తిప్పుతూ మాడకుండా దోరగా ఎర్రగా కాల్చుకున్నాక ఇంకా రంగు వస్తాయి. పైన పప్పు నూనె ఇలా రాసేసి అన్నం మీద అద్దుకు తింటే చాలా బాగుంటాయి. ఇలా నూనెలో కూడా వేయించుకోవచ్చు.